శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గణేశ గీత ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉపదేశ గ్రంథం ఇది. ఇది గణేశ పురాణంలో క్రీడాఖండము అని చెప్పబడే భాగంలో పదకొండు అధ్యాయాల్లో నాలుగు వందల ఇరవై శ్లోకాలతో చెప్పినటువంటి గీతాశాస్త్రం ఇది. ganesha gita అనగానే ఇది భగవద్గీతతో ఎంత మేరకు పోలి ఉంటుందనే ప్రశ్న సామాన్యులకు కలగవచ్చు. గీతలు చాలా చాలా పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఆ మాటకొస్తే మహాభారతంలోనే భగవద్గీతతో పాటు అనేక గీతలున్నాయి. హంసగీత, బ్రహ్మగీత ఇలా చెప్పబడుతున్నవి. ఇక భాగవతంలో కృష్ణుడు స్వయంగా చెప్పిన ఉద్ధవగీత ఉండనే ఉన్నది. ఇంకా పురాణాల్లోకి వెళితే శివగీత, ఈశ్వరగీత, జగదంబా గీత ఇలా అనేక గీతలు చెప్పబడుతున్నాయి. దీన్ని బట్టి గీతలు అనే మాటకి అర్థము, ఆ శాస్త్రానికి ప్రత్యేకత ఉంది అని తెలుస్తున్నది. అలాగే గురుగీత, అష్టావక్ర గీత, అవధూత గీత మొదలైన గీతల గురించి కూడా వింటూ ఉంటాం. గీత అనేది ఒక శాస్త్రీయమైన శబ్దం. ఎక్కడ బ్రహ్మ విద్య చెప్పబడుతుందో దానికి గీత అని పేరు. బ్రహ్మ అనుభవం ఎక్కడ చెప్పబడుతుందో దానికి కూడా గీత అని చెప్పవచ్చు. అలా గోపికా గీతలు, భ్రమర గీత, వేణుగీత, యుగళ గీత అని చెప్పబడుతూ భాగవతంలో కొన్ని కనబడుతున్నాయి. ఇలాగ బ్రహ్మానుభవాన్ని చెప్పేవి, బ్రహ్మ విద్యను బోధించేవి, ఈ రెండు కూడా గీతలని చెప్పబడతాయి. యోగులు, జ్ఞానులు, భక్తులు ఒక పరాకాష్ఠకు చెందిన దివ్యానుభూతితో పలికితే దాన్ని కూడా గీత అంటారు. లేదా స్వయంగా భగవంతుడే బోధించిన దానికి కూడా గీత అని వ్యవహారం కనబడుతున్నది. ఈ గీత అని చెప్పబడుతున్నవన్నీ కూడా సర్వసామాన్యంగా ఒకే అంశాన్ని తెలియజేస్తూ ఉంటాయి. అయితే ఈ గీతలకి ఇన్ని గీతలు ఎందుకు చెప్పడం, వీటికి ప్రత్యేకత ఏమిటి అంటే ప్రధానమైన అంశం పరమార్థం ఒక్కటే అయినప్పటికీ చెప్పిన విధానాల్లో చాలా భేదాలు, సౌందర్యాలు కనబడుతూ ఉంటాయి. ganesha gita, శివగీత, సూర్యగీత, రామగీత ఇలాంటి రకరకాల గీతల నామాల్లో సూర్య, ganesha ఇవి మారుతున్న గీత అనే శబ్దం మారలేదు. దీన్ని బట్టి గీతలో కొన్ని సామాన్య అంశాలు ఉంటాయి. అవి కర్మ, భక్తి, జ్ఞాన, అదేవిధంగా ఆత్మ సంయమ, ధ్యాన యోగాలు, ఇవి ప్రతి గీతలో ఉండే సామాన్య అంశాలు. అలాగే గణేశ గీతలు కూడా ఇవే కనబడుతూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం పరిశీలించినట్లయితే కొందరు గణేశ భక్తులు, కొందరు శివభక్తులు, కొందరు కృష్ణ భక్తులు, కొందరు దేవీ భక్తులు ఉంటూ ఉంటారు. ఆయా భక్తుల్ని తరింపజేస్తూ వారికి ఏ దేవత యందు ప్రీతి ఉందో ఆ దేవతని ప్రధానంగా చెప్తూ ఆ దేవత చెప్పినట్లుగా బ్రహ్మ విద్యను బోధించడం వ్యాస మహర్షి చేసిన ఒక అద్భుతమైన రూపకల్పన. అలా గణేశుడు తన భక్తుడైన వరేణ్యుడు అనే మహారాజుకు బోధించినటువంటి గీత ఇది. ఆ వరేణ్యుడు మహా తపస్సు చేసి భక్తుడై ఆ భక్తిని పండించుకున్న గణపతి సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు గణపతి వరేణ్యునికి స్వయంగా బోధించిన గీత ఇది. ఈ గీత ద్వారా కూడా మనకి బ్రహ్మ విద్య తెలియబడుతున్నది. దీన్ని బట్టి ఉపాసనలో రకరకాల దేవతా భేదాలు ఉన్నప్పటికీ వాటి పరమార్థం మాత్రము ఉపనిషత్తు ప్రతిపాదించిన బ్రహ్మ విద్యయే అనే సమన్వయం మనకు కనబడుతున్నది.
ఆయా దేవతా ప్రీతి కలిగిన భక్తులకు వివిధ పద్ధతుల్లో ఒకే ధర్మాన్ని బోధిస్తున్నాడు ఇక్కడ పురాణకర్త. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే భారతీయ సంస్కృతి అనగా హిందూ ధర్మం, ఆర్షధర్మం, సనాతన ధర్మం ఇది ఎప్పుడూ ఒకే పరమార్థాన్ని చెప్తూ ఉన్నది. ఆ పరమార్థాన్ని బోధించడానికి వివిధ ఉపాసనా మార్గాలు ఉన్నాయి. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని ఒక అద్భుతమైన ఋషివాక్యం మనకు కనబడుతున్నది. నిజానికి నిర్గుణము, నిరాకారము, సర్వవ్యాపకము, సర్వశక్తిమంతమైన పరబ్రహ్మ ఒక్కడే. కానీ ఉపాసకుల కోసం ఆ పరబ్రహ్మ తన యొక్క ఇచ్ఛతో, లీలతో, కృపతో దివ్యమంగళ విగ్రహాన్ని ధరిస్తాడు, దివ్య నామ రూపాలను స్వీకరిస్తాడు. ఈ నామరూపాలతో లీలని ఆచరిస్తాడు. ఆ లీలా, నామము, రూపము భక్తులు ఉపాసిస్తారు. ఈ నామరూప లీలల్లో భేదాలుంటాయి కానీ పరబ్రహ్మ అనే తత్వంలో మాత్రం భేదం ఉండదు. ఎవరు ఏ నామంతో, ఏ రూపంతో, ఏ లీలతో భగవంతుని ఆరాధిస్తున్నారో ఆ రూపంతో, ఆ నామంతో ఆ భగవంతుడు తన యొక్క పరమార్థ రూపాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని బోధిస్తాడు. అందుకు ఉపాసించే దైవమే భక్తుడికి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానం ఎప్పుడూ ఏకమే. అది శివభక్తులకైనా విష్ణు భక్తులకైనా జ్ఞానం మాత్రం బ్రహ్మజ్ఞానమే. కనుక బ్రహ్మం ఒక్కటే, అది పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మముని గణపతిగా ఉపాసిస్తే ఆ మతం పేరు గాణపత్య మతము అని అంటారు. పరబ్రహ్మ అనగానే దానికున్న నిర్వచనం ఎప్పుడూ ఒకటే సామాన్యమైన నిర్వచనం అన్నది. అలాగా ఏకం అద్వితీయం బ్రహ్మ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని ఏదైతే పరబ్రహ్మ గురించి ఉపనిషత్తులు ప్రతిపాదన చేస్తున్నాయో ఆ పరబ్రహ్మమే ఉపాసనా సమయంలో గణపతిగా ఈ గాణపత్యంలో ఆరాధింపబడుతున్నాడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అనే మాటకి ఇది భావం. అయితే రూపకల్పన అనేది మనం చేసుకునేది కాదు. భగవంతుడు దయతో తన దివ్య రూపాన్ని ఆవిష్కరిస్తాడు. దాన్ని ఋషులు భక్తులు తపస్సుతో దర్శిస్తారు. దాన్ని మనకు వర్ణించి చెప్తారు. అలాగా గణపతి యొక్క దివ్యమంగళ విగ్రహం వివిధ శాస్త్రముల యందు వివిధ విధాలుగా చెప్పబడుతున్నది. వరేణ్యునికి బోధించిన ఈ గీతలో కూడా అద్భుతమైన జ్ఞానం మనకు కనబడుతున్నది. ఈ జ్ఞానం ఒక్కటే, దేవతా రూపాలు వేరు అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పవచ్చు. లడ్డు, జిలేబీ, మైసూర్ పాకు ఇలాగా స్వీట్ పదార్థాల పేర్లు మారుతున్నాయి. కానీ వీటన్నిటి ద్వారా లభించేటువంటి మాధుర్యము, తీపి ఏదైతే ఉందో అది మాత్రం ఒక్కటే.